నమస్తే, నా పేరు డాక్టర్ సగిలి కరుణాసాగర్, వాతావరణ శాస్త్రవేత్త, వాతావరణ కేంద్రం అమరావతి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ అలాగే పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో ఒక సైక్లోనిక్ సర్క్యులేషన్ ఉంది. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల అనగా లైక్ తమిళనాడు నుండి మధ్య మహారాష్ట్ర వరకు ఒక ద్రోణి ఉంది. అలాగే నార్త్ ఈస్ట్ రాజస్థాన్ నుండి ఒడిశా వరకు కూడా ఒక ద్రోణి ఉంది. ఇవి కూడా మనకు కొంతమేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణాన్ని మార్చడానికి కారకులు అవుతాయి. సో ఏదేమైనప్పటికీ రాబో ఐదు రోజులు కూడా మనము కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రెయిన్ఫాల్ యాక్టివిటీ సాంద్రత కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. అలాగే గాలులు ఈరోజు యాభై నుండి అరవై కిలోమీటర్లు గంటకు వీచే అవకాశం ఉంది. అవి రేపు ఎల్లుండి కొంచెం తగ్గి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో, ఆ తర్వాత గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ హెచ్చరికలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మరీ ముఖ్యంగా ఉరుములు మెరుపులు సంభవిస్తున్న సందర్భంలో రైతు కూలీలు, దైనందిన కూలీలు, అలాగే పశువుల కాపరులు ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కిందకి వెళ్ళరాదని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అదేవిధంగా ఈదురుగాలులు గంటకు యాభై నుండి అరవై కిలోమీటర్లు ఇప్పుడు, ఆ తర్వాత నలభై నుండి యాభై కిలోమీటర్లు, ఆ తర్వాత ముప్పై నుండి నలభై కిలోమీటర్లు వీచే అవకాశం ఉన్నందున ఎక్కడైనా సరే ఎండిపోయిన చెట్లు కానీ విరిగిపోవటానికి అవకాశం ఉంది. అలాగే విద్యుత్ స్తంభాలు కానీ కరెంటు స్తంభాలు కానీ నేల కొరకడానికి అవకాశం ఉంది. అలాగే కంటిన్యూగా మనము కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి మరీ ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా, ఇక్కడ మనకు అది కొంచెం కొండ ప్రాంతంగా ఉంది కాబట్టి అక్కడ ల్యాండ్ స్లైడ్స్ కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా లోతట్టు ప్రాంతవాసులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ హెచ్చరికలన్నీ దృష్టిలో ఉంచుకొని మీ ప్రయాణాన్ని కూడా మీరు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అక్కడక్కడ ట్రాఫిక్ కూడా అంతరాయం ఏర్పడడానికి అవకాశం ఉంది. Thank you.